గాలివీడు వెలిగల్లు జలాశయం ఎత్తిపోతల కార్యక్రమానికి గౌరవనీయులైన రాజంపేట MP member of parliament Shri Mithun Reddy మరియు రాయచోటి తాలూకా ఎం.ఎల్. ఏ శ్రీ గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు మరియు వైఎస్ఆర్సీపీ లీగల్ అడ్వకేటర్ శ్రీ సుదర్శన్ రెడ్డి గారు మరియు ప్రముఖులు వెలిగల్లు జలాశయం ఎత్తిపోతల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ వెలిగల్లు జలాశయం నీటిపారుదలతో కొన్ని వందల ఎకరాల భూమి సాగుకు పనికి వస్తుందని మరియు వెలిగల్లు జలాశయం కింద ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలన్నిటికీ నీరు చేరుతుందని అక్కడ పంట సాగుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పడం జరిగింది. సరిగ్గా మధ్యాహ్నం గౌరవనీయులైన ఎంపీ మిథున్ రెడ్డి మరియు గౌరవనీయులైన ఎమ్మెల్యే శ్రీ గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు మధ్యాహ్నం 2 గంటల సమయంలో వెలిగల్లు జలాశయం గేట్స్ ఓపెన్ చేయడం జరిగింది. అక్కడికి చూడడానికి వచ్చిన ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ శాఖ వారు తగు జాగ్రత్తలతో ముందుకు కొనసాగించారు. మార్గ మధ్యంలో దాదాపు ఒక గంట పాటు ట్రాఫిక్ జామ్ అవడం జరిగింది. ఈ ట్రాఫిక్ జామ్ ని గాలివీడు సబ్ ఇన్స్పెక్టర్ తన సిబ్బందితో మరియు చిన్నమండెం సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి గౌరవనీయులైన శ్రీ హేమాద్రి గారు తన సిబ్బందితో ట్రాఫిక్ జామ్ ని క్లియర్ చేయడం జరిగింది. అంతేకాక ఇక్కడికి వీక్షించడానికి వచ్చిన ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అనంతరం 3 గంటల సమయంలో అక్కడి నుంచి గౌరవనీయులైన ఎంపీ గారు మరియు ఎమ్మెల్యే గారు తిరిగి వచ్చారు. గాలివీడు వెలిగల్లు జలాశయం.